ప్రకృతి ప్రకోపానికి ఖమ్మం జిల్లా వణికిపోతుంది. మున్నేరు వాగు ముంపు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇప్పటికే వారం రోజుల క్రితం మున్నేరు నది సృష్టించిన విధ్వంసాన్ని మరొక ముందే మరో ముప్పు పొంచి ఉండడంతో లోతట్టు ప్రాంతవాసులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. నిన్న రాత్రి కురిసిన భారీ వర్షం కారణంగా ఎగువ నుంచి ఇన్ఫ్లో వస్తుంది. మున్నేరు వరద ప్రవాహం 16 అడుగులకు చేరడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. 24 అడుగులు చేరితే రెండో ప్రమాదిక హెచ్చరిక జారీ చేయనున్నారు. అయితే మున్నేరు పరివాహక ప్రాంతం డేంజర్ జోన్లో ఉండడంతో వరద ప్రభావిత ప్రాంతాల్లోని వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎగువ ప్రాంతంలో భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఆదివారం అర్ధరాత్రికి వరద పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. వరదల నేపథ్యంలో 2 రోజుల పాటు మున్నేరు పరివాహక ప్రాంతాల్లో రోడ్లన్నీ బ్లాక్ చేశారు. ఖమ్మంలో భారీ వర్షాలతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముంపు ప్రాంతాలలో పర్యటించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు. అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. ముప్పు బాధితులను పరామర్శించారు. దంసలపురం, తిరుమలయపాలెం, రాకాసి తండాల్లో బాధితులను పరామర్శించి అక్కడి పరిస్థితులు అలాగే వరద నష్టంపై ఆరా తీశారు. మరో ఇద్దరు రాష్ట్ర మంత్రులు తుమ్మల, పొంగులేటి కూడా ఎప్పటికప్పుడు అధికారులను, ప్రజలను అలర్ట్ చేస్తూ ముంపు చర్యలను పర్యవేక్షిస్తున్నారు.